హాయ్ అండి, హలో, నమస్తే, welcome back అండి. సో ఇవాళ వీడియోలో అయితే సూపర్ డూపర్ కలెక్షన్ అండి. Pure mashru katan saris with vintage కలెక్షన్తో ఫ్రెష్లో వచ్చినాయి అండి. మనకి ఫ్రెష్లో వచ్చినాయి, చక్కగా బాక్స్ ప్యాకింగ్తో వస్తాయి. కలర్ కాంబినేషన్స్, బోర్డర్స్ అయితే అసలు వింటేజ్ బోర్డర్స్ అండి. మష్రూ కతాన్ శారీస్ సాటిన్ ఫీల్ వస్తుందండి. క్లాత్ లైట్గా సాటిన్ ఫీల్ వస్తుంది అనమాట. అంటే బెనారస్లోనే లైట్గా సాటిన్ ఫీల్ వస్తుంది. సూపర్ కలర్స్ ఉన్నాయండి. అన్నీ ఓపెన్ చేయను, కలర్స్ అన్నీ కూడా మీకు ఒక్కటి ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తానండి. ఈ రెడ్ది ఓపెన్ చేస్తాను, పట్టుకోరా. ఇది రెడ్ పింక్ మిక్సింగ్ కలర్ అండి. ఇది రెడ్ కాదు, పింకే. నాకే ఏదో రెడ్ పింక్ లాగా అనిపిస్తుంది. Pink with green colour combination. ఒక్క చీర మీకు ఓపెన్ చేస్తానండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేస్తుంది ఇలాగా. అసలు క్లాత్ షైనింగ్ చూడండి, మామూలుగా లేదు, మామూలుగా లేదు. ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇంకా వండర్ఫుల్ ప్లెయిన్లో బ్లౌజు. సూపర్ పీసులు అండి, అసలు ఫ్రెష్ పీసులు, మష్రూ కతాన్లో ఫ్రెష్ పీసులు. మీరు ఊహించినటువంటి ప్రైస్ అండి. ప్రైస్ కూడా అద్దరిపోయే price, very very reasonable price. అన్నీ ఇంత బాగున్నాయి, బట్ అన్నీ ఓపెన్ చేయలేక నేను ఓపెన్ చేయట్లేదు. ఫస్ట్ మీరు మీకు ఓపెన్ చేసేది పింక్ అండి. పింక్ విత్ గ్రీన్ ఓపెన్ చేస్తే కూడా డిజైన్ మీకు అర్థం కావట్లేదు. కంప్లీట్గా రిచ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. కంప్లీట్గా plain blouse with both hands, both side hands hand బార్డర్తో వచ్చేస్తుందండి. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. Beautiful piece, very very reasonable price అండి. పదహారు తొంభై తొమ్మిది, sixteen double nine only price అండి. పదహారు వందల తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్. అండ్ మీకు వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తానండి. పదహారు తొంభై తొమ్మిదిలో మంచి కలర్స్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత బాగుందో చూడండి. రెండు తీసుకుంటే, మల్టిపుల్ తీసుకుంటే శారీకి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేస్తానండి. Purple with pink vintage borders, అసలు సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. ఇంకా సేమ్ అండి, ఇంకా ఓపెన్ చేస్తే ఏంటంటే ఆ ఫ్రెష్ ఫీల్ పోతుంది మీకు. కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. Next maroon red with green అండి. అసలు ఎంత బాగుంది. ఇది మెరూన్ కాదు, వైను మెరూన్ మిక్సింగ్ షేడ్ అండి. యాక్చువల్గా మెరూన్ కాదు, wine wine green mixing colour. Open చేయమంటారా? కొద్దిగా ఓపెన్ చేస్తాను, ఫోల్డింగ్స్ పోతాయేమో అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్ ఉంది అసలు. ప్లెయిన్ బ్లౌజులు వచ్చేసి పట్టు చీరలు కూడా సరిపోవండి, పట్టు చీరలు కూడా సరిపోవు అనమాట. గార్జియస్గా ఉంది. ఎమరాల్డ్ గ్రీన్, అబ్బా ఎమరాల్డ్ గ్రీన్ అండి బ్లౌజు. శారీ ఇది రివర్స్లో ఉంది బుట్ట. అసలు బ్లౌజ్ చూడండి, emerald green colour blouse, colour combination wine, వైన్లో కూడా మెజంతా పింక్ వైన్ కలనేత combination. Next green with pink maroon అండి. ఇది పక్కాగా green with maroon, soft material అండి. ఇది ప్యూర్ ఇమిటేషన్ కాదు అసలు. ఇదిగోండి, సాటిన్ ఫీల్ వస్తుంది మీకు. మష్రూ కతాన్ బెనారస్లోనే డిఫరెంట్గా బోర్డర్స్ అనమాట. చాలా బాగుందండి ఐటమ్ అయితే, చాలా బాగుంది. పదహారు తొంభై తొమ్మిది. రెండు చీరలు తీసుకున్నారనుకోండి, శారీకి హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. గార్జియస్గా ఉందబ్బా చీర మాత్రం. కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ ఓహ్, బ్లౌజ్ ఏందండి, మెరూన్ కాదు పింక్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ మెరూన్ కాదు పింక్ లాగా ఇచ్చాడు. అద్దరిపోయింది బ్లౌజ్, సూపర్ కాంబినేషన్ ఉంది. నెక్స్ట్ ఇది ఈ పక్కన పెట్టేసి ఇవి ఇది బ్లూ అండి. రాయల్ బ్లూకి నేవీ బ్లూకి మధ్యలో ఉంది, విత్ వైన్ అనుకుంటా కాంబినేషన్. బ్లౌజ్ చూద్దాము. అసలు భలే ఉన్నాయండి చీరలు మాత్రం. అబ్బా, పింక్ బ్లౌజ్ కల్నేత లాగా ఇచ్చాడండి. పింక్ బ్లౌజ్, రాయల్ బ్లూకి బ్లౌజ్ పింక్ వస్తుంది, బోర్డర్ వచ్చి మళ్ళీ వేరే కలర్ లాగా అనమాట. అంటే బ్లౌజ్ కల్నేత కాంబినేషన్ లాగా. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుందండి. తట్టు మనకి ఫ్రెష్ పీసులు, అసలు వేసుకుంటే మాత్రం అద్దరిపోతాయి చీరలు కట్టుకుంటే. బా ఇదైతే ఒక్క పీస్ వచ్చిందండి. ఎంత బాగుందో కాంబినేషన్, క్రేజీ ఉంది. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇంకా మీకు పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తుందండి, సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుంది blouse. Emerald green with wine colour combination open చేయరా. Emerald green, dark emerald green, పెట్టుబడులకు కూడా బాగుంటాయండి. చక్కగా పట్టు ఫీల్, పింక్ కలర్ కాంబినేషను. బా పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. సూపర్ ఉంది అసలు. బార్డర్ చూడండి, vintage gap border style, borders highlight highlight అనమాట బార్డర్స్ చూడండి, సూపర్ ఉంది sari. Next wine with green, cloth కూడా అండి సాటిన్ ఫీల్ వచ్చేటప్పటికి షైనింగ్ చాలా చాలా బాగుంది అసలు, చాలా బాగుంది శారీ. ఇది కూడా కాంబినేషన్ బాగుంది విత్ గ్రీను, అంతే గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుందండి. ఇదే గ్రీన్తో బ్లౌజ్ వస్తుంది. బాటిల్ గ్రీన్ విత్ మెరూన్, బా what a traditional colour combination అండి. What a traditional colour combination. Bottle green with maroon colour combination, wow beautiful feel. అసలు బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, బార్డర్ ఎంత బాగుందో చూడండి. మంచి మెరు బాటిల్ గ్రీన్. ఓ కొంచెం ఓపెన్ చేయరా, అది వేరా మళ్ళీ బుటీ మారిందా. పింక్, పింక్ పట్టురాణి పింక్ అనమాట, రెడ్ పింక్ మిక్సింగ్ కలర్ అనమాట. Wow, pink with green colour అండి. పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదండి, సేమ్ మీ కాంట్రాస్ట్లో బ్లౌజెస్ వస్తున్నాయి చూసారు కదా. So beautiful colour combination, soft fresh, కంప్లీట్గా బాక్స్ ఐటమ్ వస్తుంది. Wine with green colour combination. Borders difference ఉన్నాయండి, కొంచెం బుటీస్లో డిఫరెన్స్ ఉంది.
వైన్ అండి. ఇది కలర్ వచ్చేటప్పటికి wine with green, bottle green, కచ్చా మ్యాంగో అనమాట. పచ్చి మామిడికాయ గ్రీన్తో బ్లౌజ్ వస్తుంది మీకు శారీ బోర్డర్ కలర్ కాంబినేషన్తో. నెక్స్ట్ పర్పుల్ విత్ పింక్, బా అద్దిరిపోయిందండి. Purple with pink colour combination. Combinations అయితే అన్నీ బాగున్నాయి. ఇదే సెట్లో కలర్స్ ఇస్తున్నానండి. ఎమరాల్డ్ గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్. ఇది ఎమరాల్డ్ గ్రీను కలర్ పడదండి, వీడియోలో పడదు, కల్నేతలాగా అనిపిస్తుంది. ఇది ఎమరాల్డ్ గ్రీన్లో కూడా డార్క్ వస్తుంది కలర్ కాంబినేషను, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇస్తారు. నెక్స్ట్ ఇది రాయల్ బ్లూ అండి. ఎగ్జాక్ట్ రాయల్ బ్లూకి ఇది ఒక type of pink colour combination అండి. ఇది కొంచెం పింక్ షేడ్ ఉంటుంది చూడండి, మెరూను పింక్ మిక్సింగ్ షేడ్ వస్తుంది అనమాట. Royal blue, exact royal blue colour. Next ఈ డిజైన్లో ఇంతవరకు ఉన్నాయి కలర్స్. నెక్స్ట్ చూడండి, ఇది కూడా బాగుంది. ఇందాక సేమ్ ఇందులోనే కలర్ కాంబినేషన్లోనే వేరే డిజైన్ చూపించాను. సో బ్యూటిఫుల్ ఉందండి, బ్యూటిఫుల్ ఉంది పీస్, చాలా బాగుంది. పదహారు తొంభై తొమ్మిది టూ శారీస్ తీసుకుంటే ఈచ్ వన్ శారీకి హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. ఈ కాంబినేషన్ కూడా చూడండి, ఓపెన్ చేయరా కొద్దిగా. బా గార్జియస్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. సేమ్ అదే కాంబినేషన్లో బ్లౌజ్, బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్. సూపర్ ఫ్యాబ్రిక్ అండి, అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ షైనింగ్ ఉంది. మీకు ఇట్లా ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాను. Next purple with pink shade అండి. ఇది ఒక డిజైన్, డిజైన్ చేంజ్ ఓపెన్ చేస్తాను. బోర్డర్ చూసుకోండి, purple with pink colour combination, pink same అండి. ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది, చక్కగా రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ రెండు వైపులా ఈ బార్డర్ వస్తుంది. పర్పుల్ కలర్, మంచి వైలెట్, చాలా బాగుంది సారీ. నెక్స్ట్ ఇది మెరూన్ అండి, మెరూన్ విత్ గ్రీన్ కాంబినేషన్. గ్రీన్లో బ్లౌజ్, బోత్ సైడ్ బ్లౌజ్ వస్తుంది, రెండు వైపులా బార్డర్ వస్తుంది. డిజైన్ ఒక్కసారి దగ్గరగా చూసుకోండి. ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ అనమాట. లాస్ట్ పీస్ గాజు బ్లూకి మెరూన్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుందండి సారీ. డిజైన్ చూసుకోండి, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఇంక ఓపెన్ చేయలేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నాలుగు డిజైన్స్ ఉన్నాయి, వేరే కూడా చూపిస్తాను. నెక్స్ట్ అండి, ఇవి కూడా మనకి కొల్లంపట్టులోవే వింటేజ్ బోర్డర్స్, త్రిబుల్ నైన్లో ఫ్రెష్లో వచ్చినాయి. ఎక్కువ లేవు, ఇవి కొద్దిగానే ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి, దీనికి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, కలనేత కాంబినేషన్తో బ్లౌజు, ఓవరాల్ శారీ. ఇది ఓన్లీ త్రిబుల్ నైనే పడుతుందండి, వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా అంతే, triple nine free shipping. Blouse చూపిస్తాను, కల్నేత కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఈ బార్డర్ వస్తుందండి బ్లౌజ్కి కూడా. ఇదిగోండి రివర్స్లో ఉందిలే, ఇది బ్లౌజు ఇలా బార్డర్ వచ్చేస్తుంది, శారీలో ఉన్న బార్డరే వచ్చేస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. సాఫ్ట్ మెటీరియల్, కొల్లం పట్టు, రెగ్యులర్గా మనం అమ్మేది. ఇది కూడా అంతే, సేమ్ పింకు. ఇదిగోండి, బార్డర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ గ్రీను, కాంట్రాస్ట్లోనే బార్డర్ వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ పీసు, ఇది రామ్యాంగో స్టైల్ వచ్చిందండి. ప్యూర్ రామ్యాంగో ఏం కాదు, ఎందుకంటే ఈ ప్రైస్లో రాదు కాబట్టి ప్యూర్ రామ్యాంగో ఏం కాదు. బ్లౌజ్ ఇక్కడే ఉంది, బుటాతో బ్లౌజ్. ఇది బుటాతో బ్లౌజ్ వస్తుందండి. Beautiful piece. Thirteen double nine free shipping అండి. Thirteen double nine free shipping. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇంకొక శారీ ఉంది, ఇంకొక శారీ ప్యూర్ రామ్యాంగో శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఇది కూడా item. Yellow colour combination, single పీసే ఉంది. శారీ మొత్తం పైన అంతా కూడా జామెట్రికల్ ప్యాటర్ను, ప్యూర్ రామ్యాంగో వస్తుంది క్వాలిటీ వచ్చేటప్పటికి. అండ్ ఇదిగోండి, ఇలా బంచెస్ లాగా బుటా లాగా వస్తుంది. అండ్ ఇది బుటి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేస్తుంది. Beautiful piece, sixteen double nine. ఇది కూడా అంతే, పదహారు తొంభై తొమ్మిది. ఓకేనా? Thank you so much అండి. మీరు పదహారు తొంభై తొమ్మిదిలో ఏ శారీ తీసుకున్నా కూడా ఒకటి కన్నా ఎక్కువ రెండు తీసుకుంటే శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుందండి. వేటికి? పదహారు తొంభై తొమ్మిది వాటికి మాత్రమే. త్రిబుల్ నైన్ వాటికి కానీ థర్టీన్ డబల్ నైన్ దానికి కానీ మీకు ఆఫర్ రాదు. ఓన్లీ సిక్స్టీన్ డబల్ నైన్వి రెండు తీసుకుంటే రెండు వందలు తగ్గుతుంది, చీరకు వంద చొప్పున తగ్గుతుంది. ఓకేనా? Thank you so much.